సంఘము ఆరోగ్యకరంగా ఉండాలంటే నీ యొక్క ప్రాతినిధ్యం, లేకపోతే నీ యొక్క నీవు కాంట్రిబ్యూట్ చేయటం, నీవు సమర్ నువ్వు నీవు కూడా అందులో ఉండటం చాలా అవసరం ప్రియులారా. సంఘము చెట్టు లాంటిది. సంఘం చెట్టు లాంటిది. చెట్టుకున్న చిటారి కొమ్మ మీద ఉన్న చిన్న ఆకు మీరు గమనించండి. సంఘానికి ఒక చెట్టుకు చిటారి కొమ్మన ఉన్న చిన్న ఆకు కూడా వేర్లలో నుంచి వచ్చేటువంటి పోషణ అందుతుంది. I mean, అక్కడే సొఫిస్టికేటెడ్ మెకానిజం ఏమి ఉండదు. దేవుడు గొప్పగా చేశాడు అట్లా, అంతే కదండి. ఎంత పొడుగాటి చెట్టు అయినా అక్కడ నీరు అందుతుంది. నీరు ఎప్పుడు అందదు అని అంటే ఎప్పుడైతే డిస్కనెక్షన్ అవుతుందో అప్పుడే అందదు. కనెక్ట్ అయినంత వరకు ఎక్కడున్నా కూడా ఆ చెట్టు పరిసర ప్రాంతం ఎక్కడ ఆ ఆకు ఉన్నా అక్కడికి పోషణ వెళ్ళిపోతుంది. సంఘం మీద ఉన్న ఆశీర్వాదము మన అందరికీ వస్తుంది ప్రియులరా. యేసుక్రీస్తు ద్వారా మనకు వచ్చే, నువ్వు చిట్ట చివరి కొమ్మ, చిన్న కొమ్మ, చిన్న ఆకు అయినా కూడా నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు రాదు అని అంటే నువ్వు కనెక్ట్ అవ్వకపోతేనే. మనలో కొంతమంది మీ అలా కూడా ఉంటారు ప్రియులరా. పర్మనెంట్ విజిటర్స్గా ఉంటాం మనం కొంతమంది. మీ శాశ్వత ఏమంటారు, ఏదో మాట ఉపయోగించావు, వీక్షకులు, శాశ్వత వీక్షకులు అని చెప్తాం కొన్నిసార్లు. నో, శాశ్వత వీక్షకులు ఉండకూడదు. అందుకని అంటాడు కదా కీర్తనకారుడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె నాటబడి ఉన్నాను. ఇక్కడ అందరూ కూడా ఒలివ చెట్లే. ఆమెన్. పచ్చని ఒలివ చెట్లుగా మనం ఉందుము గాక. మన వలన సంఘము క్షేమాభివృద్ధి కావాలి. సంఘములో ఉన్న ప్రతి ఒక్కొక్కరు దీవించబడాలి. Amen. Praise the Lord.